హలో అండి, ఈరోజు రెసిపీ sambar. sambar అంటే ఇష్టపడని వారు ఉండరు కదా. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా ఈజీగా టేస్టీగా కూడా ఉంటుంది. దానికోసం నేను ఒక కుక్కర్ తీసుకుని అందులో చిన్న గ్లాస్తోని పెసరపప్పు తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో కందిపప్పును కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పులో వాటర్ వేసుకొని ఒకసారి బాగా శుభ్రం చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోండి. పప్పు మునిగిపోవాలి అంతవరకు వాటర్ వేసుకోండి. అందులో కొంచెం పసుపు కూడా వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. పెసరపప్పు కందిపప్పు కంటే ఫాస్ట్గా ఉడికిపోతుంది కాబట్టి నేను 3 విజిల్స్ వేయించుకున్నాను. చూసారు కదా, చాలా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని పప్పు గుత్తితో ఇంకా బాగా మ్యాష్ చేసేసుకోవాలి, మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే టమాటా ఒక బిగ్ సైజ్ తీసుకున్నాను. అవి ఇంకా మీ దగ్గర ఏవేవి వెజ్జెస్ ఉంటాయో అవన్నీ వేసేసుకోండి. నేనైతే క్యారెట్, అలాగే బెండకాయ, ముల్లంగి ముక్కలు, వంకాయ ముక్కలు వేసుకున్నాను. నా దగ్గర ఉన్న వెజ్జెస్ నేను వేసుకున్నాను. మీ దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవి వేసుకోండి. ములంకాడ, ఆనపకాయ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే పప్పులో అవన్నీ వేసేసారు కదా, ఇప్పుడు మూత వేసేసి ఒక్క విజిల్ మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ముక్కలన్నీ ఉడికిపోతాయి అన్నమాట. వీటిని మళ్ళీ సపరేట్గా ఉడికించి ఇందులో యాడ్ చేయనవసరం లేదు, అందులోనే ఒక విజిల్ వేయించేస్తే సరిపోతుంది. చూసారు కదా, ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో నేను పులుపు వేసుకుంటున్నాను. పులుపు ముందుగానే సపరేట్ చేసుకొని ఉంచుకున్నాను, దాన్ని వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి, అల్లం సన్నగా తరుక్కొని వేసుకోండి. మీ రుచికి తగినంత కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడి, sambar పొడి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మీరు ఇందులో మీకు ఎంత sambar కావాలో దానికి తగ్గట్టుగా, మీరు వేసిన పులుపుకి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. నేనైతే 2 గ్లాసెస్ వేస్తున్నాను. వేసి బాగా మరిగించుకోవాలి. కనీసం ఒక 10 నిమిషాలైనా బాగా మరిగించుకోవాలండి. sambar ఉడికే 5 నిమిషాల ముందు కొంచెం బెల్లం కూడా వేసుకోండి, అప్పుడు సాంబార్కి ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దానికి పోపు వేసుకోవడానికి ఇంకో కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపులు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇవి రెండు వేగిన తర్వాత వెల్లుల్లి కూడా దంచుకొని వేసుకోండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పోపు వేసినప్పుడప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే బాగుంటాయి. మీరు ముక్కలు వేసి ఉడికించుకున్నారు కదా, పులుపు వేసి ఆ టైంలోని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉడికించుకుంటే బాగుంటుందండి. ఉడికిన ముక్కలు కూడా బాగుంటాయి. కానీ పోపు వేసేటప్పుడు మాత్రం ఉల్లిపాయ ముక్క వేగాలి, అప్పుడే బాగుంటుంది. అందులో కొంచెం ఇంగువ కూడా వేసుకొని పోపు వేసుకున్నాను. ఇప్పుడు ఆ పోపుని సాంబార్లో కలిపేసుకుంటున్నాను అనమాట.
ఇంతే అండి, ప్రాసెస్ చాలా సింపుల్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ పాత్రలు కూడా అవ్వవు, ఒకదానిలోనే అయిపోతాయి అన్నమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను, అంతే. ఈ టైంలో ఏమైనా ఉప్పు సరిపోకపోతే చూసుకొని వేసుకోండి. ఈసారి sambar చేసినప్పుడు ఈ విధంగా ఎవరైనా ట్రై చేయకపోతే చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.